ఇప్పుడే అందిన వార్త, కొట్టుకున్న ఎంపీ అభ్యర్థి కార్యకర్త, తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి తెలంగాణలో. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పాయింట్ యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ కూడా వస్తుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడానికి దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు. మంత్రి కొండా సురేఖ క్యాంప్ కార్యాలయంలో కాంగ్రెస్ కార్యకర్తల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. వరంగల్ సిటీలోని మినిస్టర్ కొండా సురేఖ క్యాంప్ కార్యాలయంలో కాంగ్రెస్ కార్యకర్తల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ముఖ్య కార్యకర్తల సమావేశంలో వరంగల్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య హాజరయ్యారు. కొత్తగా పార్టీలో చేరిన కార్య కార్యకర్తలు పాత కార్యకర్తల మధ్య గొడవ జరిగింది. సరే, కొత్తగా కాంగ్రెస్లో జాయిన్ అయినటువంటి కార్యకర్తలు ప్రాధాన్యత ఇస్తున్నారంటూ పాత కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య ముందు అభ్యర్థులు కొట్టుకున్నారు. ఇక ఎంత చెప్పినా వినకపోవడంతో కార్యాలయం నుంచి కావ్య వెళ్ళిపోయారు. మంత్రి కార్యాలయంలో రసబసగా మారింది. మినిస్టర్ కొండా సురేఖ, దాంతోపాటు కాంగ్రెస్ ఎంపీ వరంగల్ అభ్యర్థి కడియం కావ్య, ఇక పాత కార్యకర్తలు కొత్త కార్యకర్తలకు మధ్య తీవ్ర వాగ్వాదం. కాంగ్రెస్ అభ్యర్థులు ఇక ఎంత చెప్పినా వినకపోవడంతో ఆఫీసు వదిలి వెళ్ళారు. ఇక మొత్తానికి తీవ్ర ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొందని అంటున్నారు. కార్యకర్తలు ఎంత చెప్పినా వినకపోవడం, కొట్టుకున్నారు కాంగ్రెస్ అభ్యర్థి కావ్య ముందే.